Apna Qanun R T I media.
Edapalli మండల కేంద్రంలోని వి ఆర్ ఆర్ ఫంక్షన్ హాల్లో శనివారం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో బోధన్ శాసనసభ్యులు ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ పదేండ్ల బీఆర్ఎస్ అరచక పాలనకు స్వస్తి పలికి యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలను విముక్తి కలిగించిన కాంగ్రెస్ పార్టీకే రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో సైతం పట్టం కట్టాలని అన్నారు. కల్లబొల్లి మాటలను చెబుతూ పబ్బం గడుపుకుంటున్న బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు మరోమారు అమలు కాని హామీలను గుప్పించి ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారని, ఎలాంటి ప్రలోభాలకు ప్రజలు తలొగ్గకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. ఆరుమార్లు శాసనసభ్యులుగా, ఒక పర్యాయం ఎమ్మెల్సీగా సేవలందించి రాజకీయాల్లో అపార అనుభవం కలిగిన అభ్యర్థిని గెలిపిస్తే ఆ ప్రాంతం మరింత అభివృద్ధి చెందేందుకు ఆస్కారం ఉంటుందని ప్రజలు గమనించి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి మాట్లాడుతూ తాను రాజకీయాల్లో అందించిన సేవలను గుర్తించిన ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయబోమని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే యావత్ తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందే ఆస్కారం ఉంటుందని ప్రజలు గుర్తుంచుకోవాలని అన్నారు. ఆరు గ్యారంటీల అమలులో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ హామీలను ఇప్పటికే ప్రజలకు అందించి మాట నిలబెట్టుకుందని, పాలనలో పారదర్శకత ప్రదర్శిస్తూ పాలన కొనసాగిస్తున్న రేవంత్ సర్కార్ మున్ముందు రాష్ట్రాన్ని అభివృద్ధి పరుగులు పెట్టిస్తారని అన్నారు. ఇటు రాష్ట్రంలో రువ్వడి చూపించిన కాంగ్రెస్ అత్యధిక ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవడం ఖాయమని, కేంద్రంలో సైతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఇప్పటికే తేటతెల్లమైందని ఆయన అభిప్రాయపడ్డారు. తన గెలుపు నాకు ప్రతి ఒక్క కార్యకర్త శక్తివంచన లేకుండా కృషి చేయాలని జీవన్ రెడ్డి పేర్కొన్నారు. అనంతరం టీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో తన అనుచరులతో చేరిన ఆత్మేల శ్రీనివాస్ను కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి పార్టీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా స్వాగతం పలికారు. పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర Urdu academy chairman Tahir bin Hamdan, Z P ఉపాధ్యక్షులు రజిత ఎల్లయ్య యాదవ్, పార్టీ మండల అధ్యక్షులు పులి శ్రీనివాస్, సీనియర్ నాయకులు బిల్లా రామ్మోహన్, ఈరంటిలింగం, శంకర్ నాయుడు, ఎడపల్లి జైతాపూర్ సొసైటీ చైర్మన్లు పోల మల్కారెడ్డి, కరుటూరి సత్యనారాయణ చౌదరి, నాయకులు తాళ్ల విజయ్ కుమార్ గౌడ్, నీరడి రవికుమార్, అమనుల్లా ఫరీక్, రాధాకిషన్ గౌడ్, ఫర్హాన్, యాసాడ రాజ్ కుమార్, మచ్చూరి గంగాధర్ పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
వ్యవసాయదారులు వ్యవసాయదారులు చట్టాలు చేంజ్ చేసి కొంత వాళ్ళ స్వార్థాలు చట్టాలు పెడితే పంద్ర హర్యానా కొన్ని స్టేట్లో కనీసం ఆరు నెలలు రోడ్ల పైన కూర్చున్నా కనికరించలేదు. వాళ్ళు ఇబ్బంది పెట్టారు, బహుశా మూడు వందల ముప్పై మంది చనిపోయారు. ఇదా మన ప్రజాస్వామ్యం. మన బ్రిటిష్ వాళ్ళకు వీళ్ళకి ఏం ఫరక్ ఉంది? దయచేసి మీరందరూ ఆలోచించారు, చదువుకున్న వాళ్ళు, యువకులు, ప్రెస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తాను, వాస్తవాలు రాయండి, వాస్తవాలు చూపించండి, వాస్తవాలు చూపించి సరే మంచి పని చేసుకోవాలి, మనం పూజిద్దాం, మనం సహకరిద్దాం. దుర్మార్గులని, దుష్ట శక్తులని బయటపెడదాం. ఏమి కొట్టడం అవసరం లేదు, బందూకులు తీసేది లేదు, చాకులు తీసేది, తలవాలు తీసేది లేదు. కేవలం ఓటు. ఓటు జీవన్ రెడ్డి గారికి వేస్తే ఇటు జీవన్ రెడ్డి గారు గెలుస్తారు, అటు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ వస్తే వారు కూడా ఆరు సంవత్సరాలు ఆరు పర్యాలు ఎమ్మెల్యేగా ఉంటారు. అయితే అసెంబ్లీకి వస్తారు, లేకుంటే వచ్చి వ్యవసాయం చేసుకుంటారు. మీకు ఆయనకి ఏం ఫరక్ లేదు. వ్యవసాయం చేస్తారు కానీ మీరు అసెంబ్లీ పోవాలి, ఆయన అసెంబ్లీ పోవాలి. కాబట్టి మీ కష్టాలన్నీ తెలుసు. ఒకవేళ మన ప్రభుత్వం వస్తే నూరుకు నూరు శాతం హార్టికల్చర్ మినిస్టర్ దొరుకుతుంది. కొన్ని అవసరాలు మిగతానికి ఒకటే పంట చనిపోదు. ఈ కేసీఆర్ మాటలు వచ్చి ఏ
అధ్యక్షులు మిత్రులు శ్రీనివాస్ గారు, కార్యక్రమ ముఖ్య అతిథులు, మీ అందరి ప్రియతమ నాయకులు, నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల పర్యవేక్షకులు, రేపు కాంగ్రెస్ పార్టీని విజయ పథంలో నడిపించబోతున్నటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బోధన్ శాసనసభ్యులు పెద్ద సుదర్శన్ రెడ్డి గారు, సమావేశంలో పాల్పంచుకుంటున్న మా మిత్రులు ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ అహ్మదాని గారు, స్థానిక జిల్లా పరిషత్ సభ్యులు రామ్మోహన్ గారు, సోదరి జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్ గారైన రజిత యాదవ్ గారు, స్థానిక సింగల్ విండో అధ్యక్షులు.